Meeting జరుగుతున్నాయి సార్, పొద్దు నుంచి జరుగుతున్నాయి.
ఉమ్. ఉమ్.
లోపల క్లాస్లో విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు ఉంటారు సార్.
ఉమ్.
ఒక్కొక్క విద్యార్థి వాళ్ళ తల్లిదండ్రులు బయటకు వచ్చి ఆ, ఉపాధ్యాయులతో మాట్లాడతారు సార్. రిపోర్ట్ కార్డు కూడా చూపిస్తారు.
ఉమ్.
మీరు ఒకటి ఒకదానికి మీరు వెళ్తారు, వన్ బై వన్ వెళ్తారు.
ఎన్ని ఎకరాలు ఇది మొత్తం ఏరియా?
ఇది five acres sir school.
Five
ఇదేమో municipal property sir, municipal కళ్యాణ మండపం.
నారా చంద్రబాబు నాయుడు కళ్యాణ మండపం ఉంది.
ఉమ్.
ఇందులో పంచాయతీ ఆఫీసులు పెట్టారు డిస్టిక్ అయ్యాక.
ఉమ్.
మళ్ళీ ఓపెన్ చేయాలి సార్. పంచాయతీ ఆఫీసులు ప్లేస్ ఉంది, మనం కట్టి మార్చాలి సార్ కూడా చెప్పాను.
ఉమ్.
ఫస్ట్ మొత్తం క్లాస్ చూపిస్తారు.
అంటే నాడు నేడులో కూడా కంప్లీట్ చేయలేదు సార్.
ఉమ్.
లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి it is left like కొద్ది కొద్దిగా నుంచి కింద కింద గ్రౌండ్ ఫ్లోర్ లో చేశారు, కానీ అది కూడా ఇన్కంప్లీట్ సార్.
ఇప్పుడు మొత్తం ఇది కంప్లీట్ అయితే అప్పుడు
మనకి టోటల్ థర్టీ సిక్స్ రూమ్స్ ఉన్నాయి సార్ ఇక్కడ ఈ బ్లాక్ లో. అక్కడ ట్వంటీ త్రీ సెక్షన్స్ ఉన్నాయి. ఇక్కడ ల్యాబ్స్ అన్ని కూడా ఇక్కడ కన్స్ట్రక్షన్
ఆల్ థర్టీ వీడికి వచ్చేస్తాయి అప్పుడు.
ల్యాబ్స్ కూడా వస్తాయి సార్. అక్కడ కొన్ని రూమ్స్ ఉన్నాయి, బట్ ఇక్కడ అన్ని వచ్చేస్తాయి.
ఆ, అప్పుడు అదేం చేస్తారు?
Twenty three
ఆ కా- ఇది ఎగ్జిస్టింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్
అది అటుపక్క ఉంది చూపిస్తాను.
that you to
play ground అంటే పిల్లల వాళ్ళ తల్లిదండ్రులు వస్తారు ఇక్కడ మన అయిన తర్వాత.
no no it's okay, but నేను ఇది ప్లే గ్రౌండ్
ప్లే గ్రౌండ్ సార్, అక్కడ స్టేడియం ఉంది సార్. ఇది ఒకప్పుడు municipal school which we got sir, and school education మనం మర్జ్ చేసేసాం.
ఫైవ్ ఫ్లోర్ ఇంకా కంప్లీట్ లో it is ఈ గోడలు కూడా లేవు సార్.
పై ఫ్లోర్ ఇంకోటి.
ఇంకో ఫ్లోర్ కూడా ఉంది సార్, బట్ there is
ఉమ్.
అంటే ఈ ఊర్లో ఇది హైయెస్ట్ స్ట్రెంత్ ఉన్న స్కూల్ సార్.
ఎన్ని రోజుల్లో కంప్లీట్ చేస్తాం ఇది?
సార్, నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ కి మనం కంప్లీట్ చేసేద్దాం సార్. జూన్ కల్లా we'll bring it into shape sir.
యా Yeah digital చూసా.
ఇది నెక్స్ట్ ఫ్లోర్ కూడా ఉంది సార్. నెక్స్ట్ ఫ్లోర్ కూడా ఇంకా అవ్వలేదు, అది అసలు ఏం అవ్వలేదు. We won't take it. మొత్తం ఇప్పుడు we want finish it by next academic year కి రెడీ తీసుకొస్తాం సార్. అవసరం sir.
Um.
Same problem we're having with all the unfinished చాలా ఉన్నాయి సార్ రాష్ట్రం అంతా.
ఉమ్.
So as priority we said we'll take up all the unfinished works.
ఎన్ని ఉన్నాయి మొత్తం?
Unfinished works కనీసం ఒక థౌసండ్ క్రోర్స్ వర్క్ ఉంటుంది సార్ అరౌండ్ the state.
Um.
అది అయిపోతే మనం సెట్.
మీరు స్కూల్ ఎడ్యుకేషన్లో what are all the organizations you are having?
Sir, N G O organization sir.
No,
Organizations మీ దగ్గర ఏమేమి ఉన్నాయి?
వర్టికల్స్ అన్ని ఉంటాయి మనకి.
అంటే Sir, మనకి అంటే స్కూల్ అంటే up to tenth class sir,
Vertical sir.
Check check.
intermediate ఉంది సార్.
అది ఓకే, నాకు ఎడ్యుకేషన్ తెలుసు. నాకు స్ట్రక్చర్ ఎట్లుంది మీకు
Hello.
Back end structure, so you have
back and school education? నువ్వు సెక్రటరీవి,
ఈనాటి
Yes sir.
ఇన్ని ఆర్గనైజేషన్స్ ఉన్నాయి, intermediate
ఈనాటి
engineering department ఉంది, అట్లా అడుగుతున్నారు.
education, engineering department అని.
Engineering department sir.
ఈ కార్యక్రమానికి ఈనాటి ఈ కార్యక్రమానికి ఈనాటి
నాకు ఇప్పుడు కమిషనర్ స్కూల్ ఎడ్యుకేషన్ ఉన్నారు, సర్వ సమగ్ర శిక్ష ఎస్పీడి ఉన్నారు సార్. Then ఏపీఈడబ్ల్యూఐడిసి అని ఇంజనీరింగ్ వింగ్ ఉంది సార్, అది కంప్లీట్గా ఉంది. తర్వాత ఇన్ఫ్రా ఒక వింగ్ ఉంది sir, school infra
పోయింది. Check check check.
Infra Infrastructure మీద ఏంటి, దాని మీద ఏమేమి ఉంది ఇప్పుడు?
infra infrastructure. అది ఓన్లీ కమిషనర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఒక వర్టికల్ క్రియేట్ చేశారు సార్. దాంట్లో ఇంజనీర్స్ పెట్టి ఈ last.
Can you create a infrastructure corporation create చేసి ఈ వెయ్యి కోట్లు, రెండు వేల కోట్లు, నాలుగైదు వేల కోట్లు బారో చేసి మొత్తం కంప్లీట్ చేసేస్తాం. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చే డబ్బులు, ఈ డబ్బులు కూడా తీసేసుకొని మొత్తం కంప్లీట్ చేస్తాం.
That is the agenda. Three years target తీసుకున్నాం సార్. సార్, ఇప్పుడు స్కూల్స్ అన్ని we have created star ranking sir, based on infrastructure and ఇంకో పక్కన లెర్నింగ్ అవుట్కమ్స్ రెండు చేసి సార్. సో దాన్ని బట్టి ఎక్కడైతే వన్ స్టార్, టూ స్టార్స్ ఉన్నాయో అక్కడ ఫోకస్ ముందలు పెట్టి ఈ సంవత్సరం అంతా అప్గ్రేడ్ చేసి we bring all of them to four.
మీరు మీరేం చేయాలంటే ఒక లెవెల్ వరకు తీసుకెళ్ళి ఆ కార్పొరేషన్ ద్వారా ఎంత అవసరమైతే బారో చేసి అల్యూమినా స్ట్రెంగ్తన్ చేసి వాళ్ళు కూడా ప్లో బ్యాక్ చేసి ఆ డబ్బులు ఆ స్కూల్ కార్పస్ కింద పెట్టి కంటిన్యూగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ సాఫ్ట్ స్కిల్స్కి ఉపయోగించుకుంటూ వెళ్తూ ఉంటాం.
Yes sir. Sir sir
Every school will have a corpus.
yes
Star ranking చేసాం కదా సార్, ప్యాకేజ్ ఆఫ్ వర్క్స్ కూడా మేము ఫైనల్ చేస్తే అది అలుమ్నై కూడా ఓపెన్ చేస్తాం. ఎవరైనా దాతలు చాలా మంది ఉన్నారు సార్ ఇచ్చేదాన్ని పెట్టాలి అదే సార్.
మనం అల్యూమినా కంపల్సరీ పెట్టాలి. అల్యూమినా ఆర్గనైజేషన్ పెట్టేసి కంపల్సరీగా ఇన్వైట్ చేసి ఆ ప్రైడ్ని కింద ప్రమోట్ చేస్తూ you will mobilize resources. ఇవన్నీ కూడా కంప్లీట్ చేసి మీకు అసెట్స్ ఉన్నాయి. Land is a big asset, పిల్లలు is a big asset, parents is a big asset for you.
sir వాళ్ళ
ఆ మోటివేషన్ పోయింది over a period of time. వీళ్ళందరినీ మనం ఒక స్ట్రక్చర్ కింద తీసుకొస్తే ఇప్పుడు ఒక రెండు వెయ్యి కోట్లు అవుతుంది. Start the work, create a corporation, government ఇస్తే ఇస్తాం, లేకుంటే బారో చేద్దాం, పెట్టేద్దాం.
sir sir sir
Then it will have a
Convergence of the centrally sponsored schemes and state schemes
అవన్నీ
అది ఆల్రెడీ
convergence తీసుకొచ్చి.
తీసుకొస్తాం. అవి రెండు తీసుకొచ్చి దానికి వైబిలిటీ గ్యాప్ కాబట్టి దీంట్లో కూడా ఇస్తాం.
Yes.
మీరు నాలుగైదేళ్ళు మొత్తం world class infrastructure and teachers అన్ని పిల్లల్ని కూడా పర్ఫెక్ట్గా తీసుకొస్తాం.
సరే
Learning Outcomes
thank you sir. Thank you sir. Will do it sir.
దాని మీద మీరు concentrate చెప్తాను.
Will do it
ఒక మీటింగ్ తీసుకోండి, నేను ఏమి వాళ్ళు ఇచ్చేస్తాం, మీరు ఇంక దాన్ని లాజికల్గా తీసుకెళ్ళిపోండి.
సరే సరే. ఎస్ ఎస్.
దీనిపైన వీళ్ళు కమ్ వచ్చి మీకు ప్రజెంట్ చేస్తాం.
యా యా
ఇట్లా బయట కూర్చుంటున్నారు సార్. మీరు చూస్తే మేడం గారు పిల్లలతో కూర్చుంటారు, తల్లిదండ్రులు పిల్లలతో కూర్చుంటారు. మొత్తం రిపోర్ట్ కార్డ్ చదివి ఇంప్రూవ్మెంట్స్ ఎక్కడెక్కడ చేయాలి, రిపోర్ట్ కార్డు కూడా మీకు చూపిస్తాను. మీరు వెళ్తారు సార్ ఇప్పుడు.
Yeah,
so report card కూడా వచ్చి
no wonderful idea. What I'm thinking, this particular day, December seventh, will be the day parents teachers interaction day forever.
sir
Fixed date.
Sir మీ దగ్గర నుంచి ఒక అడ్వైస్ కావాల్సింది ఏంటంటే ఇయర్కి ఎన్నిసార్లు చేయాలి?
నా లెక్క ప్రకారం one is annual day, one is this, two enough.
Once or twice?
Individual conference పెడతాను, క్వార్టర్లో పెడితే ఇంకా బాగుంటుంది. క్వార్టర్లో రమ్మంటే బోర్ కొడుతుంది వాళ్ళకి, పేరెంట్స్కి రారు.
అంటే సమ్మేటివ్ అసెస్మెంట్స్ ఇవన్నీ ఉన్నాయి కదా
ఉన్నాయి సార్. అంటే మనం అనుకున్నది ఏంటంటే
sir, allow us to present it to sir, then you take a call sir. But December seventh is fix చేద్దాం సార్. ఒకసారి చెక్ చేసుకోండి.
December seventh is fix, annual day is fixed. If necessary will have one or two need based.
సరే okay
At least one side six months అన్న పెట్టుకోవాలి మనము.
Once in four months, three months is ideal.
Idea
కాకపోతే four months four months sync కాదు.
అది అది problem sir. Four months sir, three months
Quarterly quarterly sync అవుతుంది, హాఫ్ ఇయర్లీ సింక్ అవుతుంది, ఇయర్లీ సింక్ అవుతుంది.
three is good quarterly half yearly
three years అయినా
Yeah, quarterly, half yearly, annual.
అట్లా పెట్టుకుంటాను. సరే
Yeah, ఈ డేట్ మాత్రం ఫిక్స్, హాఫ్ ఇయర్లీ.
సరే
ఉంటుంది సార్. సార్ పిల్లలు ఉన్నారు సార్.
ఏ పిల్లలు
సార్ ఇది మీ ఫస్ట్ పేరెంట్ టీచర్ మీటింగ్ అనుకుంటా సార్. ఇది మీ ఫస్ట్ పేరెంట్ టీచర్ మీటింగ్ అనుకుంటా సార్.
<laughs>
నా పేరెంట్ టీచర్ మీటింగ్ ఇప్పుడు రాలేదు క్లారిటీ ఎక్కువ చెప్పబోతున్నాను.
ఇప్పుడు కూడా మీరు కూర్చోండి, అది కూడా మీరు బర్త్డే అలా కూర్చోండి.
సార్
ఈ కింద క్లాసులో అంతా మీకేం జరుగుతుంది
నమస్కారం.
కలలేదా?
సార్.
పట్టణ.